తెలుగుదేశం నాయకులు ఏమీ దొరక్క, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏమీ చెప్పలేక, ఇంత సంక్షేమం అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అవాకులు చవాకులు, అబద్ధపు ప్రచారం ఐవీఆర్ఎస్ ద్వారాగా ఈరోజు ప్రభుత్వం మీద అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం. ఇది 100 సంవత్సరాల క్రితం జరిగినటువంటి, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు జరిగినటువంటి సర్వే మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈరోజు రీసర్వే చేసి ప్రతి ఒక్కరి భూమి మీద వాళ్ళకు ఎక్కడైతే భూమి ఒక దగ్గర, పట్టా ఒక దగ్గర, సర్వే వాళ్ళు చూపించిన ప్లేస్ ఒక దగ్గర, ఇలా డిస్టర్బెన్స్గా ఉన్నటువంటి భూములన్నిటినీ కూడా రీసర్వే చేసి ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్ళకి హక్కు కల్పించేటువంటి గొప్ప కార్యక్రమం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. దాని మీద ఈరోజు బురద జల్లుతూ అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజలలో ఒక భ్రమ కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమాన్ని చూసినటువంటి ప్రజలు చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం నాయకులు కానీ చెప్పేటువంటి అబద్ధపు ప్రచారాన్ని నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఒక అభూత కల్పన, ఎలక్షన్ వచ్చిందంటే ఒక అబద్ధపు ప్రచారం చేయడం వాళ్ళకి ఎప్పుడూ కూడా అలవాటే. ఎలక్షన్ అప్పుడే కాదు, ఎప్పుడు అబద్ధపు ప్రచారాలతోటే కాలం గడుపుతారు. అవే అబద్ధాలతోటి ఈరోజు ప్రజలను నమ్మించి ఓట్ల రూపంలో వాళ్ళు ఓట్ల రూపంలో మలుచుకుందామని చెప్పేసి అబద్ధాలని చేసేటువంటి ప్రయత్నాన్ని రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.